Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. జెకర్యా 9వ అధ్యాయము 12వ వచనం. దేవుడు చేసే మేలు అనేకములు. ఆయన మేలు చేయనుద్దేశించి ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన చేసే మేలు కంటికి కనబడవు, చెవిటికి వినబడవు, హృదయానికి అగోచరములై ఉన్నవి. దేవుని యందు నిరీక్షించుచున్న మీకు గొప్ప మేలును మీ జీవితంలో అనుగ్రహించును. నీకు మేలు చేయవలనని ఆయన నీ యొద్ద నిలబడి ఉన్నాడు. అయితే ఆలస్యమైనప్పటికీ అద్భుతములు నీ జీవితంలో దేవుడు జరిగించును. యోబు జీవితంలో సమస్తాన్ని కోల్పోయినప్పటికీ దేవుడు యోబును మరలా ఆశీర్వదించెను. రెండంతలుగా దేవుడు యోబును దీవించి ఉన్నాడు. కాబట్టి నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మరి అత్యధికంగా చేయుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు గొప్ప మేళ్లను అనుగ్రహించును. ఈ దిన వాగ్దానం మీ జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ మేళ్ళ చేత ప్రతి ఒక్కరిని మీరు నింపండి. మీ కార్యములను మీరే జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఆశతో ప్రభా నీ కొరకు కనిపెట్టుకొనుచున్న వారిని మీరు దర్శించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా నిరీక్షణ నీ అందే నించి ఉన్నాము గనక ఈ నిరీక్షణను నువ్వేనాడు సిగ్గుపరచవు. నీ గొప్ప కార్యములను మా ఎడల జరిగించమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మా ప్రార్థనని దయతో ఆలకించి మీరే కృపచూపి సహాయము దయచేయమని, ఎంతమంది అయితే నీ మేలు కొరకు ఎదురు చూస్తున్నారో వారందరి ఎడల మీరే జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.